జై శ్రీకృష్ణ. భగవద్గీత నాలుగవ అధ్యాయం ఇరవైవ శ్లోకం. త్యక్త్వా కర్మఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యభిప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సహ. ఇక్కడ ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అంటున్నారు. ఇటువంటి జనులు అనగా భగవంతుడికే తమ యొక్క పనులను అర్పించేవారు అన్నమాట. వారు తమ కర్మఫలములపై ఆసక్తి లేదా మమకార్యం త్యజించిన పిదప ఎల్లప్పుడూ తృప్తితో ఉంటారు మరియు బాహ్య వస్తు విషయములపై ఆధారపడరు. కర్మలలో నిమగ్నమై ఉన్న వారు ఏమీ చేయనట్లే. బాహ్యంగా అంటే బయటికి కనిపించే దాన్ని బట్టి కర్మలు ఎలాంటివో నిర్ణయించలేము. మనస్సు యొక్క స్థితి ఆ పని కర్మన లేదా అకర్మన అని నిర్ణయిస్తుంది. జ్ఞానోదయమైన వారి మనస్సు ఎప్పుడూ భగవద్ధ్యాసలోనే నిమగ్నమై ఉంటుంది. భక్తితో భగవత్ సంయోగంలో సంపూర్ణ తృప్తిలో ఉండి భగవంతుడినే వారు ఆశ్రయించి ఉంటారు మరియు వారు బాహ్యమైన వాటిపై ఆధారపడరు. ఈ యొక్క మానసిక స్థితిలో వారు చేసే అన్ని పనులు కూడా అకర్మగా పరిగణించబడతాయి. భగవంతుడు, మునులు బాహ్యంగా ప్రాపంచిక కార్యకలాపముల్లో నిమగ్నమైన వాళ్ళు అలా కనిపించినా సరే అంతర్గతంగా వారెప్పుడూ ఇంద్రియాతీత స్థితిలో ఉంటారు. ఈ విధంగా రకరకాల పనులు చేస్తూనే ఉన్నా వారు ఏమీ చేయనట్టే లెక్క. గోపికలతో బాహ్యంగా అన్యోన్యంగా ఉన్న శ్రీకృష్ణుడు అంతర్గతంగా అఖండ బ్రహ్మచారి. అలాగే గోపికలు సమర్పించిన మధురమైన భోజనం చేసినా సరే అంతర్గతంగా ఆ మహాముని మనస్సు దూబ్గడ్డిని మాత్రమే రుచి చూసింది. ఈ రెండూ కూడా కర్మలో అకర్మని విశదీకరించే ఉదాహరణలన్నమాట. కృష్ణార్పణమస్తు. స్వస్తి.